Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు నూట పదమూడవ భాగంలోనికి వెళ్ళిపోదాం. కరణ్ కోలుకున్నాడు. రేష్మ ఎప్పటికీ కోలుకుంటుందో అనే బాధలో ఉన్న వాళ్ళిద్దరికీ ఇప్పుడు రేష్మ కూడా కోలుకోవటంతో ఆనందం కలిగింది. సంతోషంగా ఇద్దరూ కూడా తమ కూతురుని దగ్గరకు తీసుకున్నారు. డాక్టర్ రేష్మ తల్లిదండ్రులతో వన్ వీక్ అబ్జర్వేషన్లో ఉంచుదాం, ఆ తర్వాత మీరు అమ్మాయిని ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు అని డాక్టర్ చెప్పాడు. ఓకే అండి, మీరు చెప్పినట్లుగానే చేద్దాం అని చెప్పారు రేష్మ పేరెంట్స్. వారం రోజులు హాస్పిటల్లోనే ఉండి జాగ్రత్తగా ఆమె ఒకప్పట్లా నడుస్తూ మాట్లాడుతూ తిన్నది అరిగించుకుంటూ ఉండటంతో అప్పుడు ఇంటికి తీసుకుని వెళ్ళమన్నారు డాక్టర్. చాలా రోజుల తర్వాత కోమాలో నుండి ఒక్కసారిగా లేచేసరికి లిక్విడ్ ఫుడ్ ఎక్కువగా ఇవ్వమని చెప్పారు, డైజెషన్ త్వరగా అవుతుంది అని, లేదంటే హెల్త్ కాంప్లికేషన్స్ అవుతాయి అని చెప్పారు డాక్టర్. రేష్మ పేరెంట్స్ అలానే చేయటంతో రేష్మ కూడా త్వరగానే కోలుకుంది. ఆ విషయం తెలుసుకున్న కరణ్ కరణ్ పేరెంట్స్ ముగ్గురు కూడా ఆమెను చూడటానికి హాస్పిటల్కి వచ్చారు. కరణ్ పేరెంట్స్ రేష్మాని కుశల ప్రశ్నలు అన్నీ అయిపోయిన తర్వాత రేష్మకి రుద్ర వాళ్ళ మీద చేసిన హత్యా ప్రయత్నం గురించి చెప్పాలి అనుకున్నాడు కరణ్. కానీ ఇప్పుడు టైం కాదు, ఇప్పుడు చెప్పినా కూడా యూజ్ ఉండదు అని చెప్పకుండానే వెనక్కి తగ్గాడు. అలా వారం రోజుల తర్వాత రేష్మ కోలుకోవటంతో ఇంటికి తీసుకుని వచ్చేశారు. నేత్ర, రుద్ర ఇద్దరు రూమ్లోకి ఒకరి ఎదురుగా ఒకరు నిలబడ్డారు. రూమ్లోకి వచ్చి, చెప్పరా విషయమేంటి, నేను చెప్పిన విషయం ఎక్కడి వరకు కనుక్కున్నావు అని నేత్రని రుద్ర అడిగాడు. అది ఎలా చెప్పాలో అర్థం కావటం లేదురా అని ఇబ్బంది పడుతూ ఉంటాడు నేత్ర విషయం చెప్పకుండా. రేయ్ అంటూ నేత్ర తల మీద ఒక్కటి పీకి మూసుకొని విషయం ఏంటో చెప్పు బే, వేషాలు వెయ్యకుండా. ఎలా చెప్పాలో అర్థం కాలేదు, తొక్క తోలు గుడ్డు అంటూ నా ముందు మాట్లాడకుండా నాంచొద్దు అంటూ బెడ్ మీద రెండు చేతులు వెనక్కి పెట్టుకుని వెనక్కి వాలినట్లే కూర్చొని నేత్ర వైపు చూస్తూ సీరియస్గా అన్నాడు రుద్ర. అది నువ్వు చెప్పింది నిజమేరా, కాకపోతే ఈ మధ్య కాదు, రెండు నెలల క్రితం జరిగింది అని అన్నాడు నేత్ర. రుద్ర ఫేస్లో ఎటువంటి రియాక్షన్ ఉండదు. హా అవునా, నేను చాలా త్వరగా కనుక్కున్నానేమో అనుకున్నాను. నాకు తెలియకుండా ఏది ఎక్కడ ఎలా జరగదు, కానీ నాకు తెలియకుండా కూడా ఈసారి చాలా బాగా జాగ్రత్త పడ్డారే. మిస్ అయిపోయాం, కొంతమందిని కాపాడలేకపోయాం.
అని అన్నాడు రుద్ర. నాకెందుకో దీని వెనక చాలా పెద్దవాళ్లే ఉన్నారేమో అని అనిపిస్తుందిరా అని అన్నాడు నేత్ర. అవును మరి, ఇంత పెద్ద పెద్ద దోపిడీలు నడిపిస్తున్నారు అంటే వెనక పెద్దవాళ్ళు ఉండక చిన్న చితక వాళ్ళు ఉంటారా? ఎంత పలుకుబడి లేకపోతే ఇలా ఈజీగా వాళ్ళ పని అయిపోతుంది. ఇంతకీ ఆ పెద్దవాళ్ళు ఎవరో తెలుసుకోలేకపోతున్నాన్రా. అదే నాకు ఉన్న చిన్న గిల్ట్ ఫీలింగ్. ప్రతిసారి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఆ డాన్ గారు కూడా ఈసారి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అంటే డాన్ గారికి కూడా తెలియదా? లేకపోతే తెలిసినా నాకు చెప్పలేదా? అమ్మాయిలు ఎటుపోయినా నాకు సంబంధం లేదు అని సైలెంట్గా ఉన్నారా అని ఆలోచిస్తున్నట్లుగా ఎదురుగా నేత్ర ఉన్న ఉన్నాడు అన్న విషయాన్ని కూడా మర్చిపోయి మాట్లాడాడు రుద్ర. ఏం మాట్లాడుతున్నావురా? నీకు ఇన్ఫర్మేషన్ ఒకరు ఇవ్వడమేంటి? డాన్ గారేంటి? అసలు ఎవరు ఈ డాన్ గారు? నీ వెనక ఉండి నీకు నడిపించేది ఎవరు? నీకు చెప్పేది ఎవరు అని అడిగాడు. తిరిగి రుద్ర నేత్ర మాట్లాడిందంతా విని, అబ్బా వీడి ముందే మాట్లాడానా, వీడు నా ముందు ఉన్నాడు అని మర్చిపోయానే అని అనుకుంటూ, అది ఏమీ లేదురా, నువ్వు చెప్పవలసింది చెప్పావు కదా, ఇక నేను తెలుసుకోవాల్సింది తెలుసుకుంటాను, ఇక నువ్వు బయలుదేరు అని నుదురు మీద చేతితో రుద్దుకుంటూ అన్నాడు రుద్ర. నేత్ర కోపంగా రుద్ర షర్ట్ కాలర్ పట్టుకుని లాగి, ఇప్పుడు నువ్వు చెబుతావా లేదా? డాన్ గారు ఎవరు? ఎవరు ప్రోత్సాహం లేకుండా నువ్వు ఇలా చెయ్యవు అని నాకు బాగా తెలుసు. నీ వెనక ఉన్నది ఎవరు? నిన్ను ఇలా నడిపిస్తున్నది ఎవరు? ఇప్పటి వరకు నేను ఆ ఆలోచన చెయ్యలేదు. నీ సొంతంగా నువ్వు తెలుసుకుని వెళ్తున్నావు ఏమో అని నేను అనుకున్నాను. కానీ ఎక్కడో అనుమానం, నీ ఒక్కడ వల్ల ఇది అయ్యే పని కాదు, ఎవరో ఒకరు హెల్ప్ చెయ్యాలి అని. కానీ నిన్ను పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు నువ్వు నాకు చెబుతావా లేదా అని అడిగాడు. ఇప్పుడు నేను చెబితే వెళ్ళి వాళ్ళ దగ్గరకు ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వలేదు, ఈసారి అమ్మాయిలను కాపాడలేకపోయాం అని అడుగుతావా అని రెక్లెస్గా మాట్లాడి నేత్ర తన షర్ట్ కాలర్ పట్టుకున్న చేతులని వెనక్కి విసురుగా నెట్టాడు. వెనక్కి తూలి పడబోతూ ఉన్న నేత్ర నిలదొక్కుకొని, ఇప్పుడు చెప్తావా లేదా అని నేత్ర సీరియస్గా చేతులు కట్టుకొని అడిగితే, ఏంది బే సాలే నీ నస, చెప్పాలా? సరే చెప్తా విను అంటూ ఎవరు చెప్పాడో అలానే తనని ఎప్పుడు ఎలా కలిశారు, తనని ఏ విధంగా మార్చారు, ఇప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా పక్కాగా ఉంటూ ఆ కప్ అక్కడ ఆ పని చేసుకుని ఏ విధంగా వచ్చాడు రుద్ర అనేది మొత్తం క్లియర్గా ఐదు నిమిషాల్లో కట్టే కొట్టే తెచ్చే అన్నట్లుగా వివరంగా చెప్పాడు నేత్రకు. ఆ విషయాలు అన్నీ విన్న నేత్ర నాలుగు అడుగులు వెనక్కి వేసి, నువ్వు చెప్పేది నిజమారా అని గుండెల మీద చేతులు వేసుకుని నమ్మలేనట్లుగా అడిగాడు. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నిజమే చెప్తున్నాను, ఇక నీ ఇష్టం, చెప్పు చెప్పు అంటూ సావదొబ్బావు కదరా, చెప్పాను, ఇక నీ ఇష్టం, కింద నా పెళ్ళాం వెయిట్ చేస్తుంది నా కోసం, నేను వెళ్తున్నాను అంటూ రెండు అడుగులు ముందుకు వేసి మరలా వెనక్కి తిరిగి, ఖచ్చితంగా ఈసారి కూడా అమ్మాయిల్ని ట్రాన్స్ఫర్ చేయటానికి పెద్ద ప్లానే వేస్తారు, అది ఎక్కడ ఎలా అనేది మనం ఈసారి ముందుగానే తెలుసుకోవాలి.
ఒకసారి అమ్మాయిలను కాపాడలేకపోయాం అని తలదించుకొని ఒక్క నిమిషం ఆగి మరలా తల ఎత్తి ఈసారి మాత్రం అలా జరగటానికి వీల్లేదు అని సీరియస్గా అన్నాడు. నేత్ర షాక్ నుండి తేరుకోకపోయినా రుద్ర మాటలకు రెస్పాండ్ అవుతూ, రేయ్ అసలు ఎక్కడి నుంచి అమ్మాయిలను తీసుకొని వెళ్తున్నారో కూడా తెలియటం లేదురా, ఎలారా తెలుసుకునేది? ఇంతకు ముందు అంటే అనాథలని ఎవరికి ఎటువంటి సంబంధం లేని వాళ్ళని మాత్రమే తీసుకొని వెళ్ళేవాళ్ళు, కానీ ఇప్పుడు అటువంటి వాళ్ళని తీసుకొని వెళ్ళటం లేదు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. మరి ఎక్కడి నుంచి అమ్మాయిలను తీసుకొని వెళ్తున్నారో మనం ఎలా తెలుసుకోవాలి అని అడిగాడు నేత్ర. అవన్నీ నేను తెలుసుకుంటాను, ఇక నువ్వేమీ ఆలోచించుకో, హ్యాపీగా తిని బజ్జో అంటూ తన దగ్గరకు వచ్చిన నేత్ర చెంప మీద తట్టి కిందకు వెళ్ళిపోయాడు రుద్ర. రుద్ర వెళ్ళిపోయిన తర్వాత నేత్ర అలానే కింద కూలబడి, ఇంత జరుగుతుందా, నేను ఒక్కటే తెలుసుకున్నా వీడు ఇచ్చిన షాక్లో ఉంటున్నాను, కానీ అసలు ఈ విషయాలన్నీ అక్కడికి ఎలా వెళ్తున్నాయి అనే ఆలోచనలు తనకు రకరకాలుగా సాగుతున్నాయి. రుద్ర నిజంగా రియల్లీ గ్రేట్ అని మనసులోనే అనుకుంటూ కాసేపటికి నేత్ర కూడా కిందకు వచ్చాడు. అప్పుడు అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే నేత్ర కూడా వచ్చి వాళ్ళతో పాటు జాయిన్ అవుతాడు. అలా అందరూ కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం తింటున్నారు. యష్మి తనకు ఏమీ తినాలి అనిపించటం లేదు. వాంతులు వస్తున్నట్లుగా ఫీలింగ్ ఎక్కువగా అనిపిస్తూ ఉండటంతో ఒక్క ముద్ద తిని సైలెంట్గా ఉంది అన్నీ చూస్తూ. ఆ చూస్తుండటం కూడా ఆ ఫుడ్ స్మెల్కే కాస్త తడు కడుపులో తిప్పినట్లుగా అవుతూ ఉండటంతో తనకు చాలా కష్టంగా ఉంటుంది తినటం. అలానే అక్కడ కూర్చోవటం కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. అది గమనించిన రేవతి, ఈ టైంలో ఇలానే ఉంటుందిరా, కాస్త తిను, లేదంటే ఆకలి అవుతుంది, ఇప్పుడు ఒక్కదానివి కాదు కదా, లోపల ఇంకొక ప్రాణం ఉంది అని చెబుతూ రెండు ముద్దలు కష్టంగా యష్మి చేత తినిపించింది. అమ్మా ఇక నా వల్ల కాదమ్మా అంటూ యష్మి అంటుంటే, సరే వేరే ఏదైనా తింటావా అని అక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా చూపిస్తూ అడి రేవతి బ్రతిమలాడుతున్నా యష్మి వద్దు, నేను తినలేనమ్మా, నా వల్ల కాదు అంటూనే చెప్పింది. వీళ్ళిద్దరూ ఇలా బ్రతిమలాడుకోవటం చూసిన రుద్ర చిరాగ్గా అనిపించి, ఏంటి ఫుడ్ తినమంటే కూడా ఓ నీలుగుతున్నావు, లోపల బేబీ ఎలా పెరుగుతుంది నువ్వు ఇలా తినకుండా ఉంటే అని తనే యష్మికి గోరు ముద్దలు చేసి పెట్టడం స్టార్ట్ చేశాడు. ప్లీజ్ రుద్ర, నా వల్ల కావటం లేదు, అస్సలు తినబుద్ధి కావటం లేదు అని అంటున్నా కూడా వదిలిపెట్టలేదు. ఆమెకు కడుపు నిండా తినిపించాడు. అప్పటికే ఆమెకు కడుపులో కష్టంగా ఉంది, రకరకాలుగా ఉన్న ఫీలింగ్స్ వస్తున్నాయి. యష్మి మీద దొరికిన ప్రేమ అందరికీ అర్థమై నవ్వుతూనే ఉంటారు.
రుద్ర అతి ప్రేమకి. బిడ్డ పుట్టేంత వరకు నైట్ పడుకునే ముందు గోరువెచ్చటి పాలు తాగటం మర్చిపోవద్దు అని చెప్పింది రేవతి. అమ్మా, ఇప్పటికే ఫుల్లుగా పెట్టాడు రుద్ర, అది నేను వద్దు అంటున్న బలవంతంగా, ఇక నా వల్ల కాదు అని ఆమె అంటూ ఉన్న టైంలోనే, ఏంటత్తా వల్ల కాదు అంటుంది నీ కూతురు అని సీరియస్గా అడిగాడు రుద్ర. అప్పటి వరకు ఫ్రీగా కూతురుతో మాట్లాడిన రేవతి ఒక్కసారిగా రుద్ర రావటంతో, అది ఏమీ లేదు బాబు, నైట్ నిద్రపోయే ముందు గోరువెచ్చటి పాలు తాగమని చెప్తున్నాను, పుట్టబోయే బిడ్డకి తనకి కూడా మంచిది అని తను చెబితే తను తాగలేను అని చెప్పింది. ఎందుకంటే రుద్ర అయితే ఖచ్చితంగా యష్మికి తాగిస్తాడు అని రేవతికి తెలుసు కాబట్టి. అబ్బా అమ్మా, నువ్వు చెప్పక చెప్పక ఈ విషయం ఈ రుద్రకే చెప్పావా, ఇక నా పని అయిపోయిందిరా దేవుడా అని తల పట్టుకుంటుంది యష్మి. నువ్వేమీ కంగారు పడకత్తా, నేను తాగిపిస్తాను కదా తన చేత పాలు అని యష్మిని జాగ్రత్తగా రెండు చేతులతో ఎత్తుకొని రూమ్లోనికి తీసుకొని వెళ్ళాడు. ఆమె నేను నడుస్తాను అని చెప్తున్నా కూడా రుద్ర వినడు. వెళుతున్న వాళ్ళిద్దరినీ సాత్విక అలానే కన్నార్పక చూస్తూ ఉండిపోయింది. అది గమనించిన నేత్ర, ఏంటే నిన్ను కూడా అలా ఎత్తుకొని నన్ను తీసుకుని వెళ్ళిపోమ్మంటావా, లేకపోతే పెళ్లి తర్వాత చేసుకుందాం, ముందు మన ఇద్దరి మధ్యలోనికి ఒక బుడ్డోడిని తీసుకుని వద్దామా అని నవ్వుతూ అడుగుతాడు. వాళ్ళ ప్రేమ బాగుంది, అలాగని నేను నీకు ఇప్పుడే ఛాన్స్ ఇవ్వనులే అని మూతి తిప్పుతూ చిరుకోపంగా అన్నది సాత్విక. ఒసే ఏం మాట్లాడుతున్నావే, నేను వాడు ఇద్దరం ఒకే రోజు పుట్టామంట, బెస్ట్ ఫ్రెండ్స్. మా పేరెంట్స్ అలానే మాకు పుట్టే పిల్లలు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అవ్వాలి కదా, కాబట్టి ఆల్రెడీ వాడు ముందుగానే రెడీ చేసేసాడు, ఇక నేను కూడా రెడీ చేసేస్తాను అంటూ ఆమె చేతిని పట్టుకొని వేలిని లాగుతూ నవ్వుతూ అన్నాడు నేత్ర. చేస్తావు చేస్తావు, ఎందుకు చెయ్యవు, నీకు ఛాన్స్ ఇస్తే అంత పని చేస్తావు అంటూ అతని చేతిలో ఉన్న తన చేతిని వెనక్కి లాక్కొని, దానికి ఇంకా టైం ఉంది బాబు, నీకేమీ అంత తొందర లేదు అని విసురుగా అక్కడ నుంచి తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. చీచి, డాక్టర్లను పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఇదే ప్రాబ్లం. సంవత్సరాలు సంవత్సరాలు ఈ పుస్తకాలు ముందేసుకొని చదువుతూనే ఉంటారు. ఆ చదవటం తప్ప వేరే ధ్యాసే ఉండదు. సరేలే ఏదో ఇష్టపడుతున్నారు కదా అని వాళ్ళ ఇష్ట ప్రకారం చదివిచ్చామా, బాగానే ఉంది అంతవరకు. కానీ అక్కడే వస్తుంది అసలైన సిసలైన పెద్ద చిక్కు. తాళి కట్టేంత వరకు ఒక బాధ, తాళి కట్టిన తర్వాత మరొక బాధ. ముద్దు ముచ్చట అంటూ ప్రేమగా దగ్గరకు వెళ్ళి బుగ్గ మీద ఒక్క ముద్దు పెట్టి సరసాలాడాలి అనుకుంటే కరెక్ట్గా అప్పుడే వస్తుంది హాస్పిటల్ నుంచి ఫోన్, మేడం మీరు ఈ సర్జరీ చెయ్యాలి వస్తారా అంటూ. అప్పుడు ఇక్కడ మొగుడు ఉన్నాడు అన్న విషయం కూడా మర్చిపోయి క్షణాల్లో డాక్టర్గా మారిపోయి తుర్రున హాస్పిటల్కి వెళ్ళిపోతారు. ఏంటో ఎలాగో.
ఇటువంటి డాక్టర్స్తో కాపురం చేయటం చాలా కష్టంరా బాబోయ్ అని నీరసంగా అనుకుని తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు నేత్ర. ఇక అక్కడ అందరూ కూడా ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోతారు. ఆ నైట్ రాజేంద్ర అందరినీ అక్కడే ఉండమని చెప్పటంతో ఇంకా అందరూ ఆ నైట్ వెళ్ళటం ఎందుకు, ఈ సంతోష సమయంలో అందరం ఒకే చోట ఉండి సెలబ్రేట్ చేసుకుందాం అని అనుకోని. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.